ఈ మందసు పెట్టిన ఎక్కడ పెట్టాడు? కొత్త బండి. ఈరోజు కొత్త కొత్త సంఘాలు పుట్టుకొస్తున్నాయి. ఎన్ని సంఘాలు పుట్టుకొచ్చినా ప్రతి సంఘానికి పునాది క్రొత్త క్రొత్త బోధలు కాకూడదు. ఆది అపోస్తుల ఉపదేశపు పునాదుల మీద ప్రతి సంఘం కట్టబడేదై ఉండాలి. కొత్త సంఘాలు ఎన్నైనా పుట్టుకురావచ్చు, కొత్త బోధలు వింత బోధలు పుట్టుకురాకూడదు. దైవజనులు రాజశేఖరయ్య గారు చెప్తున్నారు, ఒకసారట ఓ పెద్ద క్రూసేడ్, లక్షల మంది ప్రజలు వచ్చారట. ఆ దైవజనుడు వాక్యం చెప్తా చెప్తా పరిశుద్ధాత్మ అభిషేకం అదుగదుగదుగదుగో ఆ గడ్డి మీదకి వచ్చింది. పరిశుద్ధాత్మ అభిషేకం ఆ గడ్డి మీదకి వచ్చేసింది. ఆ గడ్డిని మేసేయండి, ఆ గడ్డే సర్వరోగ నివారిణి అని అంటే ఈ భక్తులు ప్రార్థనలో నుంచి లేచి గడ్డి మేస్తున్నారంట. దానికి ఏమని పేరు పెట్టారో తెలుసా? గడ్డి అభిషేకం. ఇదే బండి. ఏ సేవకుడు కొత్త కొత్త బోధలు, వింతైన బోధలు తీసుకురాకూడదు. ప్రతి సంఘానికి పునాది ఆది అపోస్తులు ఏది బోధించారో ఆ ఉపదేశ క్రమం మీదే ప్రతి సంఘం కట్టబడునుగాక. మా సేవకుల తరమంతా ఇదంతా పాత చింతకాయ పచ్చడి సార్, మరి పాత పద్ధతులు వెళ్తే ఎట్లా? కొత్త కొత్త వింతలు, విచిత్రాలు, విడ్డూరాలు. కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో, నీ ఏటీఎం కార్డు నంబర్ చెప్తా, కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో, ఇదిగో నా ప్రార్థనలో ఏకీభవించు. ఇంటికి వెళ్ళేసరికల్లా 1,00,000 రూపాయలు నీ అకౌంట్లో పడతాయి. ఏసు నామంలో, ఏసు పో. ఈ బండ్లన్నీ ఏ బండ్లు? మనం ఏ బండి ఎక్కుదాం? ఈ కొత్త కొత్త బోధలు, కొత్త కొత్త సిద్ధాంతాలు, దేవుని వాక్యానికి భిన్నమైన పద్ధతుల్లో మనం కట్టబడ్డామా? మన ఉద్దేశం సరైనదై ఉండొచ్చు, మనం వెళ్ళే క్రమం సరైనది కాకపోతే దేవుని మహిమను మనం పొందలేము. అన్న ఒక్కరోజు కూడా ఇట్ట అనలేదే, ఎట్టిట్ట అనలేదే, అవసరంలా. దేవుని వాక్యం మీ హృదయ క్షేత్రాన్ని తాకితే ప్రతి సమస్యను పరిష్కరించే శక్తి జీవము కలిగిన దేవుని వాక్యంలోనే దాగుంది. ఆ వాక్యాన్ని, క్వాలిటీ వర్డ్, ఖచ్చితమైన వాక్యాన్ని మీరు పొందుకోండి. ఆ వాక్యమే ప్రతి సమస్యను పరిష్కరించటానికి దేవుడు కృప చూపించునుగాక. వాక్యం గొప్పదా? సేవకుడు గొప్పోడా? సేవకుల్లో ఉన్న వరం గొప్పదా? వాక్యం గొప్పదా? వాక్యం ఎంత గొప్పదో చెప్పమంటారా? నీ నామము కంటే నీ వాక్యమును గొప్ప చేసి ఉన్నావు అంటాడు. అందుకని ఎప్పుడు నిఖార్సైన వాక్యం, నీ గుండెలకు గాయాన్ని కలుగు చేసిన ఆ ఖచ్చితమైన వాక్యం విని వాక్యపు పునాదుల మీద కట్టబడుదుముగాక.